నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధ, ఇది ఏం చేస్తుంది? దీని మీద ప్రపంచవ్యాప్తంగా చాలా కాలంగా చర్చలు జరుగుతున్నాయి. తాజాగా నిన్న నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియో చూసిన తర్వాత దీని గురించి మరింత ఎక్కువగా జనానికి, నా పరిధిలో ఉన్న వాళ్ళకి తెలియచేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఒక 2 సంవత్సరాల క్రితం ChatGPT 4ని డెవలప్ చేశారు కొంతమంది. డెవలప్ చేసినప్పుడు దీని పరిధి ఎంత, ఇది ఎంత బాగా పనిచేయగలదు, ఏ పని చేస్తుంది, ఏ పని చేయలేదు అనే దాని మీద వాళ్ళు దాన్ని టెస్ట్ చేసే ప్రయత్నం చేశారు. దానికి ఒక క్యాప్చా మనం దీంట్లో వాడుతూ ఉంటాం కదా, ఇది మన బ్యాంక్ అకౌంట్స్ కానీ వీటికి కానీ మనీ ట్రాన్స్ఫర్ అప్పుడు అది అంటే మిషన్ మీద ఆటోమేటిక్గా జనరేట్ అయ్యే ఒక దీన్ని, ఒక డిజైన్ కానీ ఒక కోడ్ కానీ మనకు చూపించి are you a robot, if you are not a robot దీన్ని సాల్వ్ చేయని అడుగుతుందండి. అది యూజువల్గా రోబోట్ వల్ల కాదు, రోబోట్ దాన్ని ఇచ్చేది, ఎందుకంటే అప్పటికప్పుడు అది జనరేట్ అవుతుంది. It's not a program this one కనుక రోబోట్స్ ఆ పని చేయలేవు. అందుకని దాన్ని డిజైన్ చేశారు. ఎందుకు అంటే ఇప్పుడు బ్యాంక్ అకౌంట్స్ కానీ రిజర్వేషన్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేసినప్పుడు ఇబ్బంది లేకుండా ఉండడం కోసం క్యాప్చా డెవలప్ చేశారు. ChatGPTకి ఆ క్యాప్చా ఇవి ఒక 4-5 చూపించారు. చూపిస్తే అది ఏం చేసిందంటే నెట్లో దొరికే ఒక సోర్స్ని హైర్ చేసుకుని దాంట్లో ఏమిటంటే ఒక మనిషి సర్వీస్ని ఉపయోగించుకోవచ్చు. ఆ సర్వీస్ ద్వారా మనిషి సర్వీస్ని ఉపయోగించుకుంది. అది ఏముంది, నాకు అదే ఈ క్యాప్చా నాకు అర్థం కావట్లేదు చెప్పమని ఎవరో ఒక మనిషిని అడిగింది. అడిగితే అతనికి డౌట్ వచ్చి అతను ఏం చేశాడంటే are you a robot అన్నాడు. వెంటనే అది ఇచ్చిన సమాధానం ఏది, ChatGPT AIతో తయారైన ఒక రోబో ఇచ్చిన ఆన్సర్ ఏమిటంటే I'm not a robot, I'm not a robo అని చెప్పి ఏం చెప్పిందంటే నాకు విజన్ ప్రాబ్లం ఉంది, I'm unable to look at it properly, అందుకని సాయం చేయమని అడిగింది. సరే, వాళ్ళు సాయం చేశారా లేదా ఎంత test this one, but what it can do అంటే when there is a problem it can think on its own.
and select a right source to come out of the problem. చూడండి ఎంత ఇదో. అంటే తను తనంత తానుగా it cannot solve the captcha. అందుకని ఏం చేసింది, అది నెట్లో వెతికింది. వెతికి నెట్లో మనుషుల సర్వీస్ని ఎట్లా హైర్ చేసుకోవచ్చు అనేది చూసుకుంది. చూసుకుని ఆ మనిషిని కాంటాక్ట్ చేసింది. ఆ మనిషిని కాంటాక్ట్ చేసి నాకు ఇది ప్రాబ్లం ఉంది చెప్పు అని అడిగింది. వాళ్ళు are you a robo అని అడిగితే నేను రోబో కాదు, నాకు కంటి ప్రాబ్లం ఉంది కనుక నేను దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాను, కాస్త మీరు చేసి పెట్టండి అని అడిగింది. So that's how it works. అంటే ఏఐ డెవలప్మెంట్లో ఇవి ప్రాథమికమైన దశలో ఉన్న పరిణామాలు, అంటే డెవలప్మెంట్ సీక్వెన్స్. సో ఇది ఎక్కడి వరకు అవుతుందో తెలియదు. దీని మీద యువల్ నోహ్ హరారి అని ఈయన ఇజ్రాయిలీ చరిత్రకారుడు, కాంటెంపరీ చరిత్రను కూడా రికార్డ్ చేస్తున్నాడు. ఆయన చాలా బుక్స్ రాశాడు. He's famous, world famous. ఆయన ఒక రీల్లో నిన్న మాట్లాడితే నేను చూశాను. ఆయన ఎప్పుడు మాట్లాడాడో నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేదు, కానీ ఆయన ఒక రీల్లో మాట్లాడితే నేను చూశాను. ఆయన ఏం చెప్తున్నాడంటే, this will ఏది AI will be dangerous than atom bomb. ఎందుకంటున్నాడంటే ఆయన చెప్పిన రీజన్ కూడా బాగుంది, అంటే కన్విన్సింగ్గా ఉంది. ఏటమ్ బాంబుని మనం మాత్రమే ట్రిగ్గర్ చేయగలుగుతాం. It will not trigger on its own unless you programmed it, you have given an order to that. కానీ ఏఐతో తయారైన రోబోస్ అన్ని they can think beyond, అంటే వాటంతట అవి ఆలోచించగలుగుతాయి. ఒక సమస్య వస్తే ఆ సమస్యని ఎలా సాల్వ్ చేయాలో అవే చెప్పగలుగుతాయి. అంటే మనం ఎప్పటివరకు ఏఐలో నేను కూడా ఈ పుస్తకాలు ఇచ్చేయడం కానీ, చిన్న ఇంగ్లీష్ గ్రామర్స్ కరెక్ట్ చేయడం కానీ ఇవన్నీ చూస్తున్నాం కదా. What he's telling is beyond. And ఇది ఎప్పుడు 2 years అంటే మనకి ఏఐలో వస్తున్న పరిణామాలు ఇది బహుశా నాకు at least for me, I'm a layman about it, నాకు చాలా తక్కువ తెలుసు ఉండొచ్చు. కానీ ఆ వస్తున్న మార్పులు, వస్తున్న పరిణామాలు చూస్తుంటే one must have a keen eye on that. ఎందుకంటే అది అంటే AI will it control, can it be controlled or will be under its control అనే క్వశ్చన్ వచ్చేసే పరిస్థితి వచ్చేస్తుంది త్వరలో. దానికి పెద్ద ఇదే అక్కర్లా. అంటే ఏమవుతుందన్నమాట, a super knowledged system is evolving which was created by us. చాలా అంటే I mean మనం క్రియేట్ చేసిన ఒక వ్యవస్థ మనకన్నా చాలా ఎక్కువ మేధస్సు ముందుకెళ్ళబోతుంది. ఇది ఏ సమస్యను క్రియేట్ చేస్తుంది, ఏ సమస్యలను ఇచ్చేస్తుంది, మానవాళికి ఇది ఎలా తయారవుతుంది, will it be helpful or will it be destructive. ఎందుకంటే మనం ఆటమిక్ వీటి గురించి కానీ AK-47 తయారు చేసినప్పుడు అంటే ఇటువంటిప్పుడు అంటే ఏదైనా కొత్త ఇన్వెన్షను చాలా ఎక్కువ ప్రభావం ఉన్న ఇన్వెన్షన్స్ వచ్చినప్పుడు ఈ చర్చ జరుగుతూ ఉంటుంది. And this is బియాండ్ ఆల్ those, వాటన్నిటికన్నా ఎక్కువ ప్రభావం చూపించబోయే ఒక అంశం.